Hey guys, welcome to our YouTube channel So ఈరోజు అయితే మేము what's in the box challenge చేయబోతున్నాము అనమాట.
Seanpaul Aqsa.
అంటే చాలా భయంగా ఉంది అండ్ ఎగ్జైటెడ్, సూపర్ ఎగ్జైటెడ్గా
రావట్లేదే.
గా కూడా ఉంది. ఇంకా అదనమాట. ప్లీజ్, ఇంత కష్టపడుతున్నాం మీకోసం, ఎన్ని డేస్ చేస్తున్నాం. సో దానికి ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేయండి అంటే మేము కోరుకుంటుంది.
ఈ బాక్స్లను అయితే పెడతారంట ఇలా చేసి. సో ఏం పెడతారో కూడా చెప్పట్లేదు. సో చాలా భయం అవుతుంది. చచ్చిపోయిన బలి పెడతా అని చెప్పి అంటున్నారు. భయం అవుతుంది నాకైతే. ఏం చేస్తారో చూద్దాం.
ఏమేం పెడతారో మనకేం తెలుసు. సో ఈ రౌండ్స్ ఉంటాయంట, రౌండ్ వైజ్ అనమాట. సో ఏదన్నా పెట్టవచ్చు, అది మనం కన్ ఐస్ క్లోజ్ చేసి చెప్పాలన్నమాట. మేబీ ఏమేమి ఉండొచ్చో. ఇందాక మా డాడీ బయటికి వెళ్ళి ఎక్కడికో వెళ్ళాడు. ఓ my God, నాకు భయం వేస్తుంది ఇప్పటికీ. అది అమ్మో, నా నేనే గెలుస్తా. వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇంకా ఎవరికైనా పంపించాలంటే షేర్ చేయండి. ఇంకా మీకు ఏదన్నా చెప్పాలని ఉంటే కామెంట్ చేయండి. And don't forget to subscribe. Let's get into the video. So guys, start అవుతుంది. ఫస్ట్ నేను ప్లీజ్ ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క.
ఏ ఫస్ట్ నువ్వే, ఎవరు వద్దంటారు వాళ్ళే. Ready with the first item. నువ్వు
ఏమంత డేంజర్ ఉండవు కదా డాడీ.
ఏంజల్ వచ్చి కూర్చో.
అయ్యా అక్సా ఐటమ్ వచ్చేసింది, డేంజరస్ ఉంది,
అక్క అక్క అక్క
కూర్చోవే.
చాలా డేంజర్ ఉంది అక్సా ఐటమ్. మమ్మీ చేతిలో తెచ్చి పట్టుకుంది.
అమ్మ చిన్న భయపడుతుందేమో చిన్న.
మమ్మీ భయం వేస్తుంది.
అక్సా డేంజరస్ అక్సా.
వేదా చిన్న అవసరం అంటావా? సరే చూడు వేదా, చూడు చూడు చూడు.
మమ్మీ
అరే గిట్ట తీసేదే వద్దన్నా.
చూడమన్నా కదా.
పెట్టు, చేయి పెట్టి చూడమంటున్నా. చేయి పెట్టు తొందరగా, పెట్టు పెట్టు, ఇంకా పెట్టు.
Is it live? లైవా?
లైవ్ ఏం కాదు, డెడ్.
డెడ్డా? ఏందిది?
అంటే మూవ్ కాదు అని అర్థం.
మమ్మీ ఏదో ఇంటికా ఉంటుంది.
ఎందుకంటుందంట. పెట్టు, చేయి పెట్టు.
మమ్మీ నాకు భయం.
ఓకే
అరే భయం. ఉల్లిపాయనా?
ఎవరు?
చూడు బేటా,
ఇది నిన్న మమ్మీ, ఈరోజు మమ్మీ ఎండబెట్టింది బయట. అదేందో గుర్తు, గార్లికా? గార్లిక్ అవి తీస్తారు చూడు.
గార్లికే, ఎల్లిపాయ.
Garlic one point.
చీయా.
సరే, నెక్స్ట్ ఐటెం.
Angel angel angel
కళ్ళు మూసుకో. ఏంజిల్కి అయితే డేంజర్ డేంజర్ పెట్టాలా.
బి.
మనిషి
ఓకే, కనిపిస్తుందా?
నా చెవులు వినిపిస్తలే.
Okay, ready go. నువ్వు ఎందుకు లేస్తున్నవి?
ఏ మమ్మీ ఎప్పుడు తెచ్చారు?
ఓవర్ యాక్టింగ్ చేయకు.
వా,
ఇదైతే క్రేజీ ఉంది. ఓ my God, ఇది ఎప్పుడు ప్రిపేర్ చేసావు నువ్వు?
పెట్టచ్చు
ఇక ఇవన్నీ మా వైఫ్ ఐడియాసే. జాగ్రత్త బేటా.
It's live.
Mummy mummy
అయిపోయింది.
చూడక, చూడద్దు. చెప్పు ఏముందో.
పెద్ద ఉంది
పెద్దగా ఉందా అంట.
ఏముందా అంటే పెద్దగా ఉన్నాయి అంటావు ఏంటి?
స్కార్ఫ్ కొంచెం కరెక్ట్గా.
మమ్మీ, పచ్చిగా ఉంది మమ్మీ.
సరే పట్టుకో, అదేమి నిన్ను హామ్ చేయదు. బట్ ఏంది అది చెప్పు, పట్టుకొని తీసేసి బయటికి తీసుకో.
It's dead.
ఇప్పుడు చెప్పు ఏంది అది?
స్వీట్ పొటాటో మ్యాచ్ గాడికి ఇష్టం తెచ్చింది మన mummy.
Correct correct.
First point, first point. ఏ నోట్ చేసుకోండి.
ఇద్దరికి ఒక్కొక్క పాయింట్,
ఏంజల్ Aqsa ఈడ.
ఇద్దరికి ఒక్కొక్క పాయింట్.
ఇగో కాదు, ఇక్కడ ఇక్కడ ఏంజల్ Aqsa.
ఆమె కట్టుదామా?
అమ్మో ఇప్పుడు ఏందో.
కరెక్టేనా?
It's dead కదా.
మ్యాచ్ గాడికి ఇష్టం కదా స్వీట్ పొటాటో.
సో ఏమున్నాయో కంప్లీట్గా వీళ్ళకి అసలు ఏం తెలియదు, మేమే సర్ప్రైజ్ ఇస్తున్నాం.
ఏంది ఇది? పెట్టొచ్చా
ఇక్కడ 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 ఇక్కడ
ఆగా ఇప్పుడు కాదు. ఓకే రెడీ.
నాన్న? మ్యాక్స్ గార్డ్ బౌల్ రా ఇది.
వాడు వచ్చి చూస్తున్నాడు.
ఏను పప్పు లాంటి అబ్బాయి, శుద్ధ పప్పు చిన్నారి.
చెయ్యి అడుకొచ్చుకోపో.
ఛీ, ఏం ఐటమ్ రా మామ?
నువ్వు రెడీయా?
ఎన్ని ఐటమ్స్?
అదే నాకు మ్యాచ్ కార్డ్ బౌల్ అయితే పెట్టకండి, నేను అన్నం కూడా తిన్నా రెండు రోజులు.
నీకెందుకు పో.
ఏంజల్ నీకేం కనిపిస్తలే కదా?
నిజంగా అనిపించట్లేదు అలా.
ఓకే చిన్న ఏంజల్కి రెడీయా?
వేడో అమ్మో, ఎప్పుడు వచ్చినావు డాడీ?
ఇందాక బయటికి పోయినా కదా.
ఒరే
ఇందాక బయట పోయింది దానికేనా?
ఆ మమ్మీ,
అమ్మో ఇదేంది ఇట్లుంది?
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు. ఏ రియల్గా అక్క,
అవునా?
దాని జుట్టు మంచిగా అనుకో, చిన్న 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 హెయిర్ ఏంటి చూడు, ఏంటి
పట్టుకోవే. ఏ
ఇ- ఇదెంత?
తీ
నాకు భయం అవుతుంది. వద్దు, నాకు భయం అవుతుంది.
తీ తీ ఏం కాదు ఏం కాదు తీ.
ఏయ్, గేమ్ అంటే గేమే.
ప్రతి వీడియోలో పోయాడ కూర్చుంటాడు
లివింగ్ థింగా నాన్ లివింగ్ థింగా?
ఇది లివింగ్ థింగ్. ఇది
అరే బలి కాదుగా.
చిన్న.
ప్రాణం ఉన్నదాన్ని లివింగ్ థింగ్ అంటారు. అది ఎందులో ప్రాణం ఉంటుంది?
ప్రతి వీడియోలో పోయాడ కూర్చుంటాడు ఎవరు అంటే.
నాకు భయం భయం అవుతుందిరా. ఏడాడు
కింద పెట్టుకురా.
చలో తీ తీ పెట్టి చేయబెట్టి తొందరగా.
పో,
నాకు భయం అవుతుంది, భయం అవుతుంది.
ఏం కాదే పెట్టే చేయి పెట్టే. సరే పడ్డది. ఏం కాదు బేటా పెట్టు.
నేను ఏడుస్తా మమ్మీ.
ఏముండొచ్చు బేటా చెప్పు.
మొత్తం పట్టుకో పట్టుకో అక్క. ఏం ఏమనదక్క.
మమ్మీ మమ్మీ
ఏమన్నది బేటా అది? ఏమన్నది? ఏం కాదు, నిజంగా ఏం కాదు.
ఫ్రెండ్లీ ఉంటుంది నాన్న అది.
భయం అవుతుంది.
చా చాలా ఫ్రెండ్లీ అక్క.
హలో ఓవర్ యాక్టింగ్ చేయకు.
ఫస్ట్ నువ్వు చెయ్యి.
మమ్మీ
పట్టుకో బేటా, ఏం కాదు నాన్న, నా మాట విను బేటా, ఏం కాదు పట్టుకో.
Aqsa
నేనేం చేయాలి అక్క? అది ఏమన్నది అక్క, చాలా ఫ్రెండ్లీ. జాగ్రత్త, కొంచెం డేంజర్.
మమ్మీ అది గుచ్చుకుంటుంది మమ్మీ.
ఏం కాదు బేటా, అది కుచ్చుకుంటుంది కానీ కొంచెం జాగ్రత్త పట్టుకొని చూడు. భయం అవుతుందా?
టైం అప్. కౌంట్ చెయ్యరా మీరు?
కౌంట్ నా
Ten nine eight tick tick
Tick tick one, tick tick two.
అది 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 అది
seven tick tick అదంటే ఏంది? Tick tick five tick tick four
ఏ చెయ్యి చేసేసి
ఆగా చెప్తా.
ఆగు ఆగు, చెప్తా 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 ఆగు.
tick tick three tick tick two tick tick one tick tick zero.
Aloe vera aloe vera aloe vera aloe vera aloe vera aloe vera.
Time up.
Correct correct correct.
Time up,
ఏ ఏ లే పాపం, ఏ ఏ
ఎట్లా ఎట్లా
time up.
పాపం, ఏ చెప్పింది చెప్పింది
లేచిందా? ఎట్లా కన్సిడర్ చేసి
స్మెల్ చూడొచ్చు కదా, చెప్పొచ్చు కదా స్మెల్ అని.
చెప్పింది చెప్పింది లేలే పాపం చెప్పింది.
Wrong.
Aloe vera correct answer.
ఏ టిక్ టిక్ త్రీ అన్నప్పుడు చెప్పినా నేను, నాకు ఇంకా వినిపిస్తుంది. చెప్తా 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 అని కూడా అరిచిన.
ఏసీహెచ్ అని రాసుకొని ఇక్కడ టూ పాయింట్స్ అని పెట్టుకుంటా.
అక్సకి అక్సకి టూ, ఏంజిల్కి
మేము కౌంట్ చేస్తున్నాం కదా, అందులో వీడియోలో కూడా వస్తుంది వస్తుంది కదా.
అక్క నాకు టూ కదా, నాకు టూ.
భయపడిచ్చిర్రు.
భయపడ్డా భయపడ్డా?
మస్తు భయపడ్డా భయపడ్డా.
చిన్న ఇగో అక్షరి ఇది ఎంతగాడ పెట్టిన చూడు, ఓకేనా?
ఏంటిది?
ఇప్పుడు అక్షరి
పాపమే చిన్నగా అసలు.
ఏ చిన్నది లేదు ఏం లేదు, దీనికే పెట్టాలి తెలుసా? ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు వచ్చేదైతే కంప్లీట్లీ డేంజరస్ ఉంటుంది.
డాడీ డాడీ
ఏం కాదు బిడ్డ కూర్చో. అరే ఏం కాదు, ఏ డెడ్డే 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 భయపడక అక్సా.
ఏం కాదు కదా, డెడ్ కాదా? పెట్టచ్చా?
కాదు భయపడతావు, నీ ఇష్టం చెప్తున్నా.
ఆగు నానా, అట్లా పెట్టకు నానా ప్లీజ్.
పట్టుకో.
బంగారు కొండ ఇది నానా. నానా
ఓవర్ యాక్టింగ్ చెప్పా.
వాటర్ మెలన్ బ్రో.
తీసుకోండి, ఏందో చెప్పాలా? చూడొద్దు. చేది చేది.
ఏంజల్ చేది.
ఓకే
లెమన్.
Tomato tomato.
సో ఇద్దరు ఒకటి కూడా తప్పు చెప్పలే, ఇద్దరు విన్నర్సే.
ఓయ్.
ఏంజల్ రెడీయా? ఏ నేనంటే నా బిడ్డ కొట్టుకుంటా, నువ్వేంది ఒక్కంత అక్కని కొట్టద్దా?
మా అక్క కాబట్టి మా అక్క
రే సరే సరే ఆగండి. అరే ఇప్పుడు కూడా ఏంది కొట్టుకుంటారు? రెడీయా? ఏ అవుతుంది.
అరే భయపెట్టకుర్రు నన్ను, భయపెట్టకండి నన్ను.
వెళ్ళే పెట్టుకో. తీ
హలో, ఏందది?
ఏముండొచ్చు, తీ చెప్పు. ఏందది?
బొమ్మ,
ఏ బొమ్మ? బొమ్మ అంటే తెలుసు, ఏం బొమ్మ?
నా బొమ్మ. షిప్ షిప్
యూనికార్న్.
యూనికార్న్ నాది.
షిప్ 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 షిపేనా?
అదే
యూనికోనా?
షీపే. ఇంకొకటి ఉంది లాస్ట్ది, ఇది క్రేజీ ఉంటుంది.
ఇది ఎట్లుంటుంది?
ఆగా కళ్ళు మూసుకో అట్లనే గట్టిగా. ఓకేనా? ఇప్పుడు పెడుతున్నా చూడు.
డేంజరస్ ఉండబోతుంది ఇదైతే.
Can I?
Wait, చూడు ఇప్పుడు గెస్ చేయి.
No no mummy ఊగింది, జరుగుతుంది. ఏ కావాలని చేరెవరు? ఏడా? ఏ పోయింది. చేయొచ్చా మమ్మ? ఏ నీ తలకాయ పోచ్చా డాడీ?
కాదు.
యూనికార్నా
గుర్తుంది అది.
నానా? చెప్తున్నా, పాప పెట్టిండు, అక్క పెట్టింది, మ్యాక్స్ కూడా పెట్టిండు.
అయ్యో పోయి కూర్చుండు మంచిగా.
ఇప్పుడా కూర్చోరా అంటే కూర్చోలే కదా, రెడీ బాడువే.
No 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 guess చేసింది నేను, సమాధి గారు నాకు. Hope you like this video. Uh, if you like, please do like, share, comment and subscribe. Don't forget to click the bell icon, please. And uh, that's all for this What's in the Box. Seanpaul cameraman thirty, me Aqsa signing off. Bye guys. It's cute.